నీ జీవితం నీ కంట్రోల్లో లేదా? నీ జీవితానికి నువ్వు నాయకుడివి కాదా? మనందరికీ వ్యక్తిగత జోన్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, పర్సనల్ జోన్. ఆ జోన్లో మనం నిరంతరం బ్రతుకుతుంటాం. నా జీవితానికి నేనే నాయకుడిని. వ్యక్తిగత జీవితం మాదిరిగా ఉండాలి. అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనంలో మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండుడి అని అంటాడు. అంటే వ్యక్తిగత జీవితంలో జాగ్రత్త పడాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 27వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఈ విధంగా సెలవిస్తాడు, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను అంటాడు. ఇదే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో ఎదుటివానికి బోధించు నీవు నీకు నువ్వే బోధించుకొనవా అని అంటాడు. అంటే ముందు వ్యక్తిగత జీవితం పట్ల మనము జాగ్రత్త పడాలి. బోధించటం మాత్రమే దేవుని పని కాదు, అది సెకండరీ. నీకు నువ్వు బోధించుకోవాలి, ఇది ప్రైమరీ. రోమాపత్రిక 14వ అధ్యాయము 12వ వచనంలో అదే అపోస్తలుడైన పౌలు గారు ప్రతి మనుష్యుడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి అని అంటాడు. తన్ను గురించి అంటే ఎవరిని గురించి వారే, ఎవరి వ్యక్తిగత జీవితాన్ని గురించి వారే దేవునికి లెక్క అప్పగించాలి. ఓవరాల్గా మనకంటూ వ్యక్తిగత జీవితం ఒకటి ఉంది. ఆ వ్యక్తిగత జీవితాన్ని గురించి మనము దేవునికి లెక్క అప్పగించాలి. ఏం మాట్లాడుతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఏం తలస్తున్నాం, ఏం ఊహిస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడికి నడుస్తున్నాం, ఏం వింటున్నాం, అన్ని లెక్కలే. మన జీవితాన్ని మనమే వాక్యానుసారంగా నడిపించుకోవాలి. కీర్తనాకారుడు ఈ విధంగా సెలవిస్తాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. అంటే దుష్టులు ఆలోచన చెబుతారు కానీ నువ్వు నడవకూడదు. పాపుల మార్గమున నిలువక అంటే పాపులు నిలవమంటారు కానీ నువ్వు నిలవకూడదు. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అంటే అపహాసకులు నిన్ను కూర్చోమంటారు కానీ నువ్వు కూర్చోకూడదు. సామెతల గ్రంథంలో పాపులు నిన్ను ప్రేరేపించగా ఒప్పకుము అనేటువంటి మాట చూస్తాం. అంటే పాపులు ఖచ్చితంగా నిన్ను ప్రేరేపిస్తారు, రెచ్చగొడతారు, కానీ నువ్వు ఒప్పుకోకూడదు. ఈ విధంగా నీ వ్యక్తిగత జీవితాన్ని వాక్యానుసారంగా నడిపించుకోవాలి. బైబిల్ చరిత్రలో మీరు జాగ్రత్తగా ఆలోచన చేస్తే వ్యక్తిగత జీవితంలో తొట్టిల్లినటువంటి వారిని దేవుడు గద్దించాడు, శిక్షించాడు, బుద్ధి చెప్పాడు. వారు మళ్ళీ చేసిన తప్పును ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపంతో మరలా తిరిగి వారి వ్యక్తిగత జీవితాలను కట్టుకోగలిగారు. మన వ్యక్తిగత జీవితాన్ని బట్టి ఖచ్చితంగా మనం దేవునికి లెక్క అప్పగించాలి. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా దేవుని ఎదుట నిష్కలంకులుగాను పరిశుద్ధులుగాను మనం కనబడు నిమిత్తము ఖచ్చితంగా మన వ్యక్తిగత జీవితాన్ని ఎప్పటికప్పుడు మనం వాక్యపు వెలుగులో మనల్ని మనం పరిశీలించుకుంటూ పరీక్షించుకుంటూ వాక్యపు వెలుగులో మనం అందరం జీవిద్దాం.